గారు ఉన్నారా సార్? పాస్టర్ గారు
ఏ టెంపుల్ ఎవరు?
మా పాస్టర్ అండి, నా పాస్టర్ అండి. హలో
చెప్పండి.
అయ్యగారు బాగున్నారా?
హలో,
అయ్యా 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 అయ్యగారు
హలో
మీతో కాదండి, మా పాస్టర్ గారి గురించి పిలుస్తున్నాను.
బాగున్నారా?
అయ్యగారు, నేను మీడియా వర్క్ అండి, మీడియా వర్క్ సంబంధించిన వాడిని.
ఏమండి?
మీడియా వర్క్ సంబంధించిన వాళ్ళు మేము ఇస్తాం కేవరత్నం నుంచి మీడియా వర్క్.
అర్థం కావట్లేదండి మీ మాట.
మాది లింగాలండి, కేవరత్నం మీడియా వర్క్ అండి మాది.
జీవరత్నం మీడియా.
ఓకే, కేవరత్నం గారే కావాల్సింది మీకు? పాస్టర్ గారు
జీవరత్నం గారే అనుకున్నామండి.
మాట్లాడతారు కేవరత్నం గారు?
అదేనండి, మీరు ఆయన నెంబర్ ఇవ్వండి జీవరత్నం గారి.
నెంబర్ ఇచ్చాను.
ఒకసారి నెంబర్ ఇవ్వండి అయ్యగారి.
949 9494
తమ్ముడు జీవరత్నం గారి నెంబర్ తీసుకో ఒకసారి, అయ్యగారితో మాట్లాడండి.
9494
737171.
నిదానంగా చెప్పండి అండి.
హలో,
9494
73
73
71
71.
71.
ఏమండి, జీవరత్నం గారి నెంబరు వచ్చిందా తమ్ముడు? హలో,
వచ్చింది గారు.
తమ్ముడు నీ పేరేం పేరమ్మా?
చెప్పండి అండి.
అయ్యా మీ పేరేం పేరు?
మీరు ప్రేయర్ రిక్వెస్టా లేకపోతే మ్యూజిక్ కాల్సా చెప్పండి.
లేదండి, నేను కూడా పాస్టర్నే బాబు. మీ పేరేంది అడుగుతున్నా అంతే, ఏం లేదు. జీవరత్నం గారితో మాట్లాడదాం అనుకున్నాము అని మాట్లాడాం కదా, నీ పేరేం తమ్ముడు అన్న అంతే.
చందు. చందు
చందు గారా? ఓకే అమ్మా. ఎక్కడ మన చర్చ ఎక్కడ?
లింగాల, కల్లూరు దగ్గర లింగాల.
ఏమండి?
కల్లూరు దగ్గర లింగా ఉందా? లింగాల.
లింగారా? Okay okay. నువ్వు పాస్టర్ అమ్మా?
మీరెవరు పాస్టర్ గారు? మీరెవరు?
మాది విజయవాడ పరమటలంకమ్మా.
చెప్పండి.
దానియేలు పాస్టర్ అంటే అందరికి తెలుసు. అది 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 అయితే ఏం లేదమ్మా, జీవరత్నం గారితో.
ఫోన్ చేసి మాట్లాడు.
తమ్ముడు ఒక్క నిమిషం తమ్ముడు,
చెప్పండి.
నీకు బైబుల్ తెలుసా నాన్న?
బైబిల్
తెలుసా నీకు? బైబిల్లో ఉన్న వచనాలు తెలుసా నీకు?
తెలుసు.
ఓకే నాన్న. ఇప్పుడు దావీదు భార్యని దావీదు కొడుకుల చేత యెహోవా దేవుడు సెక్స్ చేస్తాడు కదా. దావీదు భార్య, దావీదు ఏం చేస్తాడంటే సైనికుడి భార్యతో సైనించిన తర్వాత దావీదు నీ యజమాన కుమార్తెల్ని కౌగిట చేర్చాను, కావాలంటే ఇంకా నువ్వు ఇచ్చేవాడిని కదా, నీవు ఈ తప్పు రహస్యంగా చేస్తే పట్టపగలు నీ అపాయం నీ ఇంటి వారితో చేయిస్తానని చెప్పి దావీదు కొడుకుల చేత దావీదు భార్యని సెక్స్ చేయించాడు కదా యెహోవా దేవుడు. గుర్తుందా నానా తమ్ముడు? హలో,
చెప్పండి, వర్క్లో ఉన్నాను, చెప్పండి.
తమ్ముడు కొంచెం విన్నాను వాక్యం కదా. ఇప్పుడు దావీదు భార్యని దావీదు కొడుకు చేత సెక్స్ చేయించడం న్యాయమా ధర్మమా? అన్యాయమా న్యాయమా?
అన్యాయం.
అన్యాయం కదా. బా సూపర్ తమ్ముడు, నువ్వు 100 ఏళ్ళు బతుకుతావు నాన్న. అది దేవుడు చేసిన తప్పు తప్పే. ఇంకొకటి, లోతు కూతుళ్ళ సెక్స్ ఏంటంటే సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు భార్య అల్లుళ్ళతో సంతోషంగా ఉండేటువంటి సమయంలో యెహోవా దేవుడు ఒక ప్రవక్తను పంపించి ఆ సొదొమ గొమొర్రా పట్టణం అంతా నాశనం చేస్తాడు. ఏది? వ్యభిచారం చేశారని. తర్వాత లోతు అల్లుళ్ళు చనిపోతారు, లోతు భార్య లోతు కూతురు నలుగురు, లోతు కూతుళ్ళు ఈ నలుగురు ఉంటారు వీళ్ళు. లోతు కూతుళ్ళు ఇద్దరు, ఈయన భార్య. లోతు భార్య తగలపడతా ఉన్నప్పుడు, సొదొమ గొమొర్రా పట్టణం తగలపడతా ఉన్నప్పుడు జాలితో చూస్తుంది ఆవిడ. అంటే అక్కడ ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు అందరూ చనిపోతారు కదా అమ్మ. ఆ చూడడం వల్ల అది తప్పు అని చెప్పేసి యెహోవా దేవుడు ఉపశమనం చేస్తాడు.
చనిపోతుంది.
అంటే ఆ జాలి చూపించడం కూడా తప్పు నువ్వు అని. ఇప్పుడు లోతు కూతుళ్ళు ఒక గృహలోకి వెళ్ళిన తర్వాత లోతు కూతుళ్ళు సెక్స్ చేస్తారు ద్రాక్షరసం ఇచ్చి. ఇప్పుడు ఏమైందంటే ఆయన వాళ్ళు కూతుళ్ళు ఎప్పుడు కూడారో ఆ లోతుకు తెలియదు అని చెప్పేసి ఒక రాశాడు పరిశుద్ధాత్మ. ఇది తప్ప ఒప్ప? మరి లోతు కూతులతో సెక్స్ చేయడం మంచిదేనా చెడ్డదా?
చెడ్డది.
లోతు కూతురు సెక్స్ చేసినప్పుడు తండ్రికి తెలియకుండా ఉంటుందా?
తెలిసింది.
మరి అబద్ధం ఎందుకు రాసి ఉంటాడంటావు యెహోవా దేవుడు పరిశుద్ధాత్ముడు?
దేవుడి కానీ పరిశుద్ధాత్మకే తెలవాలి.
కాదు నాన్న, అదే అబద్ధం కదా, అట్లా రాయడం తప్పు కదా.
కాదు చందు గారు, మీరు నిజంగా క్రైస్తవులా లేకపోతే ఏమి ఇట్లా మాట్లాడుతున్నారు మీరు?
ఆ న్యాయం మాట్లాడతాడు తమ్ముడు, ఆయన భలేవాడేనే, న్యాయం మాట్లాడుతున్నాడు.
అట్లా కాదు చందు గారు, మీరు నిజంగా క్రైస్తవులేనండి?
లేదు, క్రైస్తవులు అయితే నిజం మాట్లాడద్దా ఏంది? చందు తమ్ముడు,
చెప్పండి.
నానా లవ్ you తమ్ముడు. ఇప్పుడు లోతు కూతుర్ల సెక్స్ తప్పు కదా, లోతు చేయటం ఆ పని.
తప్పు.
ఇప్పుడు యెహోవా జయించాడు కాబట్టి యెహోవా తప్పు చేయించినట్టే కదా.
తమ్ముడు,
చెప్పండి.
యెహోవా తప్పు చేశాడు కదా. ఎందుకంటే ఆడ ప్రశాంతంగా జీవనం కొనసాగిస్తున్నారు, ఆడెవడో తప్పు చేశాడని చెప్పి ఆ దేశం మొత్తం నాశనం చేశాడు. ఇప్పుడు నువ్వు ఒక ఊర్లో ఉన్నావు, నీ ఊర్లో ఎవరో ఇద్దరు ముగ్గురు తప్పు చేస్తారు, నీ ఊరు మొత్తం తగలబెడితే ఎలా ఉంటుంది పరిస్థితి? తప్పు కదా.
తప్పు.
అది చేసింది యెహోవా తప్పే కదా నానా.
చెప్పండి.
తమ్ముడు, యెహోవా చేసిన పని తప్ప కాదా?
తప్పే.
వెరీ గుడ్ నాన్న. కాబట్టి ఏంటంటే లోతు లోతు కూతున్న శక్తి కారణం యెహోవా నాన్న. అలా కాకుండా ఇప్పుడు నేను ఇంకొక ప్రశ్న అడుగుతాను. యేసు మన పాపాల కోసం చనిపోతాడు, ఏదో సొదొమ ఇది ఫరో రాజు దగ్గర సిలువ వేసి చంపబడతారు, అప్పుడే ప్రపంచ మానవాళి పాపాలు పోతాయని యెహోవా ఎప్పుడైనా చెప్పాడా నాన్న? నువ్వు బైబిల్ చదివే కదా, ఎప్పుడైనా యెహోవా చెప్పాడా ఆ మాట తమ్ముడు?
చెప్పండి
చందు గారు, మీరు బైబిల్ చదివారా చందు గారు?
అండి. నాది మీడియా వర్క్ అండి, నేను ఎడిట్లో ఉన్నాను, వర్క్లో ఉన్నాను కొద్దిగా.
కాదు, మీరు బైబిల్ చదివారా చదవలేదా?
ఇప్పుడు రన్నింగ్ అవుతుంది బైబిల్
కాదు నాన్న, రన్నింగ్ అవుతుంది కదా.
చదివారన్నాడు కదా, ఎందుకు
ఇప్పుడు ఇందులో బూతులు చాలా ఉన్నాయి కదా నాన్న. ఇప్పుడు లోతు లోతు కూతుళ్ళ సెక్స్ ఉంది, అలాగే ఆ మావ కూడా సెక్స్ చేస్తాడు, యూదా కోడలతో సెక్స్ చేస్తాడు, అన్నతో చెల్లి సెక్స్ చేస్తుంది. బైబుల్ మొత్తం చదివితే ఏ నీతి నేర్చుకుంటావు నాన్న? ఇదంతా దరిద్రం కదా తమ్ముడు.
అండి. నేను వర్క్లో ఉన్నాను కొద్దిగా. సార్తో
సరే, వర్క్ లో ఉండండి. బైబిల్ వాక్యం కంటే వర్క్ ఎక్కువైంది మనకి, బైబిల్ వాక్యం ముఖ్యము.
అంతే, బైబిల్ వాక్యం ముఖ్యం.
అదే అడుగుతున్నాను నాన్న నేను.
ఓకే అండి, సర్లే సర్లే అండి.
ఇప్పుడు
చందు గారు, మీరు కొంచెము మాట మీద ధ్యాస పెట్టండి. మీరు
చందు గారు, నేనేమన్నా అంటే నాన్న, అబ్బా చిన్నపిల్లాడివా?
అండి నేను 9th class చదువుకున్నాను, చెప్పేదేనండి. నేను 9th class చదువుకుంటున్నాను ఇప్పుడు.
సరే నాన్న, నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు కానీ ఇప్పుడు నేను చెప్పేది రన్నింగ్ నాన్న, నేను చెప్పేది నేను.
ఇప్పుడు బైబిల్ రన్నింగ్ చేస్తున్నా. నాకు
మరి మీడియాలో పనిచేస్తున్నా అంటున్నావు, ఎట్లా పాసిబుల్ అయింది 9th class కి?
నాకు ఆల్ రౌండ్ వచ్చు అన్ని.
అదే అంటే 9వ తరగతి విద్యార్థివి నువ్వు మీడియా పని ఎట్లా చేస్తున్నావు?
సార్ దగ్గర నేర్చుకున్నాను అన్ని.
నీ వయసు ఎంత?
14.
14 సంవత్సరాలా?
కానీ 14 వయసులోనే ఇంత జ్ఞానం ఉంది మనోడికి. యెహోవాకు ఆ జ్ఞానం లేదు తమ్ముడు. యెహోవా కన్నా ఇతనే మంచివాడు, కుర్రోడే చాలా జ్ఞానవంతుడు.
తమ్ముడు
చెప్పండి పాస్టర్ గారు.
నానా, ఇప్పుడు యెహోవా దేవుడు ఏం చెప్తాడంటే తల్లిదండ్రుల మాట వినకపోతే పిల్లలు రాళ్ళతో కొట్టి చంపమన్నాడు. తప్ప ఒప్ప నాన్న?
చెప్పాడు.
నాన్న పిల్లల్ని రాళ్ళతో కొట్టి చంపడం తప్ప ఒప్ప?
ఓకే,
తప్పే కదా.
తప్పు కాదు,
రాళ్ళతో కొట్టి చంపడం తప్పు కాదా?
తప్పు కాదు.
ఎందుకని?
అంటే ఇప్పుడు తండ్రి మాట పిల్లగాళ్ళు వినాలి,
వినాలమ్మా, వింటారు, లేదంటే ఒక రోజు వింటారు, ఇంకో రోజు వింటారు. ఒక రోజు వినకపోతే రాళ్ళతో కొట్టి చంపాలా మరి పిల్లల్ని?
చంపకూడదు.
మరి తప్పు కదా నాన్న. ఈ ఆజ్ఞ ఇచ్చినటువంటి దుర్మార్గుని యెహోవాని ఏం చేయాలి మనం?
ప్రార్థన చేయటం అవుతుంది.
ప్రార్థనగా నాన్న చెప్పుతో కొట్టాలి యెహోవాని. ఎందుకంటే యెహోవా చాలా దుర్మార్గుడు నాన్న. ఇప్పుడు ఐగుప్తు దేశం నుండి ప్రజలు నడిపించేటప్పుడు మీకు సుధామ, మీకు తేనె పాలు ప్రవహించే కనాను దేశం ఇస్తానని చెప్పి నడిపించి మార్గం మధ్యలోనే అందరిని చంపేస్తాడు యెహోవా. అంత దుర్మార్గుడాడు. నీకు బైబిల్ మొత్తం చదువు నాన్న. నీకు జీవరత్నం ఉన్నాడు కదా మీ పాస్టర్, ఆయన చెప్పే కూడా
కేవీ రత్నం.
అతను చెప్పే కూడా అబద్ధాలే. అసలు బైబిల్లో ఏది మంచిది లేదమ్మా, అంత కూడా తప్పే ఉంది. దాన్ని ఎంత బయటకు వస్తే అంత మంచిది నువ్వు, ఓకేనా? యేసు మన పాపాలు కోసం చనిపోయాడు అనేది శుద్ధ అబద్ధం అమ్మా.
ఒకసారి పాస్టర్ గారికి కలుపుతా, ఒకసారి మాట్లాడతారా?
కలుపు నాన్న, కలుపు
మీరు ఫోన్ చేసి కనుక్కోండి.
కలుపు కలుపు, నేను లైన్లో ఉంటామా?
వద్దులేండి, మీరు ఫోన్ చేసి కనుక్కోండి.
కాదు, నీది మ్యూజిక్ అని చెప్పి వస్తుంది, మీడియా అంటున్నావు, మ్యూజిక్ సంబంధించిందని వస్తుంది. హలో చందు, ఎర్రి పూకోడు ఈ నమ్మని.
ఏ తప్పు నాన్న, తప్పు తప్పు తప్పు. చిన్నపిల్లాడు తమ్ముడు, నేను ఎందుకు చెప్తా పాపం. హలో,
పెట్టేశాడు, దెంగేసిండు.
సరేలే, వేరే వాళ్ళు ఆడి కప్పు రత్నం గారి కలుపు, ఆడి సంగతి చూద్దాం.
గారు బాగున్నారా అండి? ఇలా పెట్టినాడు
హలో
వీడు. నవ్వా.
హలో తమ్ముడు, హలో
సార్ రత్నం గారు బాగున్నారా అండి? సార్ రత్నం గారు,
లేదు.
హలో
సార్ రత్నం గారు.
వాళ్ళు ఎవరండి?
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యారు.
ప్రైజ్లాడయ్యా, ప్రైజ్లాడండి.
అయ్యా బాగున్నారు అయ్యగారు?
బాగున్నాయ్యా.
అయ్యా అయ్యా అంటే నేను కేఏపాల్ గారి మేనేజర్ అండి, నేను ఏపీ మేనేజర్ని.
ఓకే ఓకే
మన ఏంటంటే మా అయ్యగారు ఏం చేస్తారంటే, కొంతమంది మంచి పాస్టర్లు ఎవరైతే ఒక 70 మందిని మనం సన్మానించుకున్నాం ఈ సంవత్సరం అని చెప్పి ఆయన బర్త్డే గిఫ్ట్ గా అనుకున్నాడండి.
ఓకే,
అందుకోసం మీకు ఫోన్ చేసాం అయ్యగారు.
చాలా సంతోషం.
అయ్యా అయ్యా ఎక్కడండి మన చర్చి ఎక్కడ అయ్యారు?
ఎక్కడెక్కడ తిరువూరు పక్కనండి.
తిరువూరా? అయ్యగారు చాలా సంతోషం. అయ్యా అయ్యా మాది విజయవాడ పరమల్లంక అండి.
మీరెక్కడున్నారా?
నా పేరు దానియేలు, నేను పాస్టర్నే అయ్యగారు. అయ్యా అయ్యా ఎంతమంది ఉంటారు సార్ మనకి విశ్వాసులు అయ్యగారు?
రెండు బ్రాంచ్లే కదా.
2 బ్రాంచ్లు ఉన్నాయా? ఎక్కడ?
ఇక్కడ కప్పల మందం అని అక్కడ ఒకటి ఉంది, లింగాలు అక్కడ ఒకటి, రెండు బ్రాంచ్లు.
ఓకే ఓకే ఎంతమంది వస్తారు విశ్వాసులు? పర్లేదా?
బాగానే ఉంటుంది అయ్యారు.
నాకు పర్లేదు అయ్యా.
అంటే
నాకు విజయవాడ పడమలంకలో 420 మంది ఉన్నారండి. తర్వాత వచ్చేసి ఈ బెంగళూరు దేవనల్లి ఉందండి కర్ణాటకలో, అశోకపుర అని ఒకటి ఉంది, అందులో 200 మంది ఉన్నారు. అక్కడ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తుంటాను.
చాలా సంతోషం అయ్యారు.
నాకు పర్లేదండి, దేవుని కృపను బట్టి నాకు నెలకు ఒక 5 లక్షల దాకా వస్తున్నాయి. నాకేంటంటే కేఏ పాల్ గారి సపోర్ట్ ఉంది. ఏంటంటే ఇక మన యొక్క ఎవరైతే విశ్వాసుల్ని నడిపిస్తా సంఘ కాపర్లు కానివ్వండి, పాస్టర్ గారులు కానివ్వండి, వీళ్ళకి ఒక గుర్తింపు ఇద్దాం, సేవ చేసే వాళ్ళకి నిజంగానే ఆలోచనతో ఉన్నామండి.
మంచిదే.
అదే గారు, అదే గారు. అయ్యా అయ్యా చాలా సార్ మాకు పర్వాలేదా వ్యసం భాగాలు అయ్యి అయ్యా?
అంటే మనం అన్ని వదులుకుని నేను హైదరాబాద్ నుంచి వచ్చాను కదా, ఏం కాదు. నా ప్రొఫెషన్ వదులుకొని వచ్చాను కదా ఇక్కడికి నేను.
అవునా? ఏ ఆపేశారు అయ్యా?
నేను నాకు వచ్చే ఆదాయం ఆపుకుని దేవుని సేవలోకి వచ్చాను. ఆదాయం కోసం కాదు ఇది మనం ఇక్కడ పనిచేసేది, ఆత్మల కోసం. ఇది
ఉండండి అయ్యగారు, ఉండండి ఉండండి.
పక్కా ఆత్మలండి.
అంతేనా? ఆత్మలు రక్షించడం అంటారా?
అంతే.
నాకేంటంటే అయ్యగారు నేనేమంటా అంటే కోటి విత్తులు కూటి కొరకే అన్నట్టుగా నాకు దేవుడి కృపను బట్టి నాకు పర్లేదండి, ఒక 5-6 లక్షలు దాకా వస్తాయి. ఇప్పుడు మన కుటుంబం కూడా గడవాలి కదండి.
తప్పకుండా మనకంత అట్లాంటివి మనకు ఆదాయం ఉండదు అయ్యి.
నేను సమర్థించడం కాదు కాదు.
అట్లా అంటారా అయ్యా?
అమౌంట్ అనేది నథింగ్ మన దగ్గర.
అంతేనా? దేవరత్నం గారు గ్రేట్ అండి. అయ్యా ఇప్పుడు నాకు చిన్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మనకి ఆది కాండంలో 13వ అధ్యాయంలో 14 నుంచి 16 దాకా ఉంటది. ఒకసారి లోతు కూతుర్లో సెక్స్ అనేది కనిపిస్తుందండి అక్కడ. అంటే అంతకుముందు వృత్తాంతం మీకు తెలుసు, అక్కడ సొదొమ గొమొర్రా పట్టణంలో పాపం చేశారని చెప్పేసి అక్కడ చంపిన తర్వాత దేవదూత వచ్చిన తర్వాత దేవదూతను పంపించండి మీరు బయటికి అని చెప్పి అన్నప్పుడు లోతు తమ కూతుర్ని ఇస్తాడు, వీళ్ళు ఏ పురుషుని వెరగలేదు, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళమని లోతు, అదే కదా. అయితే అయ్యగారు అక్కడ తప్పు చేశారని చెప్పి సొదొమ గొమొర్రా పట్టణం అంతా నాశనం చేసిన తర్వాత లోతు కూతుర్లు గృహలోకి వెళ్ళే మధ్యలో లోతు భార్య కూడా ఉపశమనం అయిపోయింది. లోతు కూతుర్ల సెక్స్ అనేది జరుగుద్ది కదా అయ్యా. నేను చూసిన దాన్ని బట్టి లోతుకి ఏం తెలియదు అని చెప్పేసి పరిశుద్ధాత్ముడు రాయడం జరిగింది. ఇది ఎట్లా అనేది కూడా నాకు ఒకసారి డౌట్ వస్తుంది అయ్యారు, ఎట్లా సాధ్యపడుద్ది? ఇప్పుడు ఒక వాళ్ళు నా కనీసం అంటే ఒక 5-6 సంవత్సరాలు ఉన్నారు, కాపురం చేశారు, పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళు అమ్మోనీలకి మోయాబులకి మూల పురుషులు అయ్యారు. లోతుకు డౌట్ రాకుండా ఎట్టుంది? ఇప్పుడు అక్కడ ఎవరు లేరు కదా, లోతే ఉన్నాడు. అంటే వేరే రాజ్యాలు ఉన్నాయి. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ లోకంలో ఎవడు లేడు, ఇక మరి మనం తండ్రితోనే శయనించాలని ద్రాక్షరసం ఇచ్చి సెక్స్ చేశారు. మరి ద్రాక్షరసం ఇస్తే అంగస్తంభనం అనేది ఎలా ఉంది? ఇప్పుడు స్ఖలనం అయ్యేటప్పుడైనా తెలియదు కదా. ఇలాంటి లోతుగా మనం విశ్లేషణ చేసుకుంటే ఇది కొంచెం అభ్యంతరకరంగా ఉండేది అయ్యగారు నాకు.
లోతు గురించి అంటే లోతు గురించి మనకు అంత ఐడియా లేదు. యేసుప్రభు గురించి తెలుసు అంతే. లోతు గురించి, వాళ్ళ పిల్లల గురించి మీరు మాట్లాడుతున్న మాటల నాకు ఐడియా లేదు.
అట్లా అంటారా?
అంత విజ్ఞానం కలిగిన వాడిని అయితే కాదు నాకు తెలుసు.
అట్లా కాదు సార్, నేనేమనుకుంటానంటే సొదొమ గొమొర్రా పట్టణాన్ని తప్పు చేశారని చంపేసినటువంటి యెహోవా దేవుడు వీళ్ళని ఎందుకు చంపలేదు?
అంటే మీరు
మరి లోతు కూతురు కూడా తప్పు చేశారు కదా.
అది నాకు పెద్దగా ఐడియా లేదు అయ్యారు. నన్ను ఎందుకు అడుగుతున్నా?
అట్లా అంటారా? అదే డౌట్ అండి, డౌట్. అయ్యగారు ఇంకోటి ఏంటంటే విలాప వాక్యముల్లో ఉంటుంది 1వ అధ్యాయంలో, మీరు ఎప్పుడైనా చూడండి 18 నుంచి 28 దాకా. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అసలు ఐగుప్తు దేశం నుండి వచ్చినటువంటి ఇశ్రాయేలు వాళ్ళ బాధ ఎలా వెలగొస్తున్నారంటే, నేను యెహోవా ఎదుట పాపినైతిని, యెహోవా నన్ను ప్రజలను నా స్త్రీలను నా పిల్లలను నాశనం చేస్తున్నాడు, నన్ను ఓదార్చుటకు ఎవరూ లేకపోయానని చెప్పేసి బాధపడతారండి. అంటే ఐగుప్తు దేశం నుంచి వెళ్ళిన తర్వాత దేవుడు తీసుకెళ్ళినాక అంత బాధ అనుభవించారంటే ఇది ఏమన్నా ఆలోచించాల్సిన విషయమే కదండి.
అంటే ఇప్పుడు ఇవన్నీ అంటే నాకు ఐడియా లేదు, మీరు ఎందుకు అడుగుతున్నారు నాకు తెలియట్లేదు. కొత్త చెప్పాలంటే
కాదండి, అదే మళ్ళీ షేర్ చేసుకోవడానికి అయ్యారు.
అంటే కొన్ని కొన్ని అర్థం కావట్లేదు మీరు అది నాకు కూడా కొత్తగా చెప్పారు.
అర్థం కావట్లేదా?
కొంచెం చాలా కొత్త కొత్త వింతగా కూడా ఉంది చెప్పాలంటే, మామూలుగా చెప్పాలంటే.
అవునా
ఇంకా పెద్దగా అండర్స్టాండ్ అనేది.
అవునా? అబ్బా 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 అబ్బా, అయితే మీకు అయితే పెద్దగా తెలియదు.
నాకు అంతగా దీంట్లో ఇది లేదు, పెట్టలేదు.
అయితే యిర్మీయా 51లో ఒకసారి చూడండి, 22 నుంచి 25. నీ వలన స్త్రీలను, పురుషులను, పిల్లలను, ముసలి వాళ్ళను, పెద్దవాళ్ళను నలగొట్టుబడుతున్నారు అంటాడు యెహోవా వలన. యెహోవా అంత ఇది ఉంటుంది అన్నమాట. తర్వాత యిర్మీయా 51 చూడండి, 45 నుంచి 50 దాకా ఒకసారి, యెహోవా కోపాన్ని తప్పించుకునుడి, మీ ప్రాణము రక్షించుకునుడి అని యెహోవా బారి నుండి తప్పించుకోవడానికి పరిగెత్తుంటారు. యెహోవా సైన్యమేమో వాళ్ళని తరుగుతుంటారు. ఇది ఐగుప్తు దేశం నుంచి వచ్చిన తర్వాత, ఐగుప్తు దేశం నుంచి వచ్చిన తర్వాత అంత బాధపడుతుంటారు అనమాట యెహోవా దేవుడు. ఇప్పుడు అదే విధంగా నోవాహు జలప్రలయం తెచ్చిన తర్వాత నోవాహు కొడుకు కోడల్ని ఫలించమంటాడు. అంటే భూమి మొత్తం నాశనం అయినాక ఇప్పుడు కొడుకు కోడలు పుట్టి నోవాహు జలప్రలయం ఎక్కడుంటుందంటే మీకు దాదాపుగా ఆది కాండంలో ఉండొచ్చు. ఆది కాండం 9వ అధ్యాయం 1 నుంచి 18 దాకా ఉంటుంది చూడండి. ఇప్పుడు కొడుకు కోడలు ముగ్గురు అన్నదమ్ములు అండి వాళ్ళు. ఆ ముగ్గురు అన్నదమ్ములు పుట్టిన వాళ్ళు అక్క చెల్లెలు అన్నదమ్ములు అవుతారు కదా, మరి వాళ్ళని ఫలించమని ఎందుకు చెప్పాడు అనేది కూడా ఒకసారి నాకు అనిపిస్తుంది. అంటే వరుస వాయులు లేకుండా ఎందుకు చేస్తున్నాడు యెహోవా దేవుడు అనేది ఒకసారి ఆలోచిస్తారు.
ఇప్పుడు మీరు కేఎఫ్ఆర్ మేనేజర్ అంటున్నారు కదా, కేఎఫ్ఆర్ అడగచ్చు కదా ఈ విషయాలు.
ఆయన అడగొచ్చు కానీ అవి తప్పించుకుంటాడు ఒక్కోసారి, ఆయన చెప్పడు. ఆయన
లేదు లేదు, ఆయన ఏం తప్పించుకుంటాడు, ఆయన ప్రపంచ మేధావి అయితే.
ప్రపంచ మేధావా
ఆయన ప్రపంచానికే సమాధానం చెప్పినోడు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడా?
చెప్పడండి. మీకు చూసుకోండి యెహెజ్కేలు 9వ అధ్యాయం 5 నుంచి 8 చూడండి. ఎప్పుడైనా యెహోవా రక్తదాహం చిన్న పిల్లలనేమి, పెద్దలనేమి, ముసలి వాళ్ళనేమి, పసిపిల్లలనేమి, కన్ని పిల్లలనేమి అందరినీ కత్తివాటమును హతం చేయడి, అందరిని నాశనం చేయడి.
అంటే
కానీ ఒక గుర్తు వేస్తాడు ఆయన, ఒక గుర్తున్న వాళ్ళని చంపొద్దు అంటాడు యెహోవా దేవుడు. అంటే ఎప్పుడు
నేనేమంటున్నానంటే
అయ్యా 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 అయ్యా
భరత్ గారు, నేనేమన్నానంటే ఇప్పుడు కేఎఫ్ఆర్ గారు నాకు బాగా తెలుసు.
మీరు పాస్టర్ గారే కదండి, పోయేదేముంది, మీ వాక్యమే కదా మనం అడిగేది.
నేను మాట్లాడేది
పోనీ అయ్యగారు ఇప్పుడు అయ్యా
మీకు తెలియాలంటే అతను ముందు మీకు సమాధానం చెప్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. నాలాంటి వాడికి ఏం తెలుసు?
మీరు
పెద్దోడిని పక్కన పెట్టుకొని బుడ్డ బుడ్డోళ్ళకి ఫోన్ చేసి మీరు సమాధానం.
కాదండి, కాదు సార్, మీరు పాస్టర్ కదండి. జకన్యా 1-5 చూడండి, యెహోవా మనుషులనేమి పశువులనేమి భూమి మీద మనుషులను లేకుండా మొత్తం నాశనం చేస్తా అంటాడు, ఊడ్చేస్తా అంటాడు. యెహోవా దృష్టికి పాపం చేశారు కనుక వారి మీదకు ఉపద్రవము తెత్తును, వారి రక్తము దుమ్ము వలె కారును, వారి మాంసము పెంట వలె పడవేతును. అసలు ఇంత దారుణంగా యెహోవా దేవుడు ఎందుకుంటాడో ఒక్కోసారి నాకు బాధ వేస్తుంది. ఇప్పుడు ఇంకోటి అయ్యగారు, ఇప్పుడు మనం యేసు వారి విషయానికి వస్తే, యేసు అనే ఒక అతన్ని పుట్టించి అది ఏ రోజు రాజు దగ్గర సిలువేసి చంపుతాను ఆయన్ని, అప్పుడే మనుషుల యొక్క పాపాలు పోతాయని యెహోవా దేవుడు ఇప్పుడు ఆయన చెప్పాడా?
ఈ ప్రశ్న ఆయన అడగండి మనకి.
అయ్యగారు ఇదేమైనా ఐడియా ఉందండి మీకు?
లేదు, మీరు మంచోడిని పక్కన పెట్టుకొని నన్ను అడుగుతారు.
అయ్యా అయ్యారు
ఇంకేం అదే
అయ్యా అయ్యా అదేమైనా ఐడియా ఉందా? యెహోవా దేవుడు ఎప్పుడైనా చెప్పాడా మీకు? ఏదైనా చూసారా? ఇప్పుడు ఆయన కూడా చెప్పలేదు. యేసు కూడా నేను మనుషుల పాపాల కోసం వచ్చి చచ్చిపోవడానికి వచ్చని చెప్పి ఆయన చెప్పలా. ఏ రోజు రాజు కూడా సిలువేసేటప్పుడు బరబ్బాను వదిలిపెట్టాడు, ఎవరిని? బందిపోటు దొంగని. కానీ ఇతను సిలువేసి చంపాడు.
కాదు భరత్ గారు
ఇతను నీతివంతుడని కూడా ఆయన అన్నాడు. అయ్యా
మీరు కేఏపాల్ గారిని పక్కన పెట్టుకుని ఫోన్ చేశారు ఎందుకు భరత్ గారు?
అయ్యా మీరు కూడా పాస్టర్ గారు కదండి, ఎందుకండి మీరు భలేవారండి. నేనే తప్పు మాట్లాడుతున్నా, మీరు వాక్యం అడుగుతుంటే మీరు అయ్యా.
అంత పెద్ద ఆయన్ని కేఏపాల్ గారు మేనేజర్ అండి, ఎందుకు మీకు తెలియకుండా మిమ్మల్ని ఎలా పెట్టుకున్నాడు ఆయన?
ఓకే సార్, నేను అనేది అట్టగారండి అయ్యగారు, మీరు అపార్థం చేసుకుంటున్నారు.
సన్మానించడం కాదు, సన్మానించడం పెట్టినాడు మిమ్మల్ని. మాస్టర్ సన్మానించడానికి పెట్టినంత పెద్ద మనసు మీకు ఏమీ తెలియకుండా పెడతాడా?
అంటే చెప్పడండి ఆయన చాలా విషయాలు మర్మాలు చెప్పడు ఆయన.
అందుకే కాదు,
నాకు ఒకసారి డౌట్లు వస్తూ ఉంటాయి.
ఆయన మర్మాలు చెప్పుకొని ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కడికి తెలిసిన వాడినే పెట్టుకుంటాడు, ఎర్రోళ్ళని పిచ్చోళ్ళని పెట్టుకోడు పక్కన.
నిజమే సార్, నన్ను పెట్టుకున్నా కూడా ఆయన చెప్పట్లేదు సార్.
తప్పకుండా చెప్తాడు. మీరు వెళ్ళి ఆ ప్రశ్నలకు అడగండి, ఇవన్నీ ఆయన అడిగితే మీకు అన్ని తప్పకుండా పంపిస్తాడు. మీరు ఫస్ట్ నుంచి నన్ను అడిగిన ప్రశ్నలన్నీ కరెక్ట్గా ఆయన ప్రశాంతంగా టీ తాగుతున్నప్పుడు, కాఫీ తాగుతున్నప్పుడు కూర్చొని మీరు ఆయన కాఫీ తాగుతుంటారు, అప్పుడు అడగండి, కరెక్ట్గా చెప్తాడు అనే విషయాలు.
సరే అయ్యా, ఇప్పుడు యేసు రెండో రాకడ ఉంది కదా, పోనీ అది ఎప్పుడు వస్తుందో పోనీ ఐడియా ఉందా?
భర్త ఆయన్ని అడగాల, మాలాంటి వాళ్ళని అడగకూడదు మీరు. ఎందుకంటే కేఏపాల్ గారికి అవమానం,
కాదండి, మీరు పాస్టర్ గారు కదండి, మీరు సంఘాన్ని నడిపించట్లేదా? మీరు తెలియకుండా మీరు సంఘాన్ని ఎట్లా నడిపిస్తారండి?
కేఏపాల్ గారికి అవమానం, కేఏపాల్ గారికి మేము చెప్తున్నాం
ఏమండి?
కేఏపాల్ గారికి అవమానం మేము చెప్తున్నా.
కాదండి, ఆయన దశం భాగం ఆయన తీసుకున్నాడు, మీ దశం భాగం మీరు తీసుకున్నారు.
తప్పు కదా అన్ని, అంటే ఎంత పొరపాటు కదా. ఎంత అంత పెద్ద ఆయన పట్టుకొని మాలాంటి ముడ్డోళ్ళని ఇవన్నీ అడుగుతూ ఉంటారు మీరు. అసలు ఆయన ఎంత బాధపడతారు పాపం, ఏడుస్తాడు ఆయన తెలిస్తే,
ఆ లేదండి, ఈ మధ్య పిచ్చి పట్టింది కేఏపాల్కి.
చాలా బాధపడతాడు ఆయన, నాకు తెలుసు,
కాదు సార్, ఈ మధ్య ఆయనకి పిచ్చి పట్టింది పాపం. ఆ పిచ్చిలో ఏం చేస్తున్నాడో ఆయనకే అర్థం కాదు.
నాకు తెలుసు కదా.
నేను ప్రపంచ మేధావిని అంటాడు, శాంతి దూతను అంటాడు, ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటాడండి. అతను పట్టించుకోవట్లేదు మేము.
మరి అలాంటి వాడు మమ్మల్ని ఎలా సన్మానిస్తాడు పిలిచి? మరి పిచ్చి పట్టినాడు మీరు మాకెలా ఫోన్ చేస్తారు?
అదే మరి, అదే అదే నా పోటీ వాళ్ళకి ఫోన్ చేయండి, నేను కూడా అందరిని సన్మానిస్తా అన్నాడు.
అట్లా కాదు, నాకెలా ఫోన్ చేస్తాడు, లేకపోతే ఎలా ఫోన్ చేయమంటాడు? పిచ్చి ఎవరికి పట్టింది నాకు అర్థం కావటం లేదు.
సార్ సార్ నేను ఒక మాట చెప్తానండి.
ఎవరు పిచ్చోళ్ళు, ఎవరు మెంటలోళ్ళు.
మార్కు 13వ అధ్యాయం 24 నుంచి 31 ఉంటుంది.
పెట్టవయా మాట్లాడకుండా.
అయ్యారు యేసు రెండో రాకడ ఎప్పుడు వస్తో చెప్తాడు అయ్యా.
Jump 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 jump. వాడు నాకు వేరే నెంబర్కి ఫోన్ చేసినాడు నాకు, నేను ఎత్తిన దొరికిపోయినా అనమాట. కలుపుతాడండి ఇప్పుడు. ఇప్పుడు
ఎవరు?
వీర రత్నం గాడు.
యేసు తమ్ముడు మళ్ళీ చేస్తాడు.